ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి మరో పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను, ఆలకించి దేవదేవుడైన విమల దివ్యనామ వెంకటేశ కృపకు పాత్రులు కావలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ ఆ కార్తవీర్యుడాది ఖలరాజులన్ ద్రుంచి పరశురాముడైతే పరశురాముడైతే పరమపురుష అట్టి ఘనత నీది నచ్యుతా గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఆ ఆ కార్తవీర్యుడాది కార్తవీర్యుడాది ఖలరాజులన్ ద్రుంచి పరశురాముడైతే పరశురాముడైతే పరమపురుష అట్టి ఘనత నీది అట్టి ఘనత నీది నచ్యుతా గోవింద విమల దివ్యనామ వెంకటేశ. విమల దివ్యనామ వెంకటేశ శ్రీమన్నారాయణ. కార్తవీర్యార్జునుడు వెయ్యి భుజములు కలిగినవాడు. తన పరివారముతో ఓసారి అరణ్యమునకు వేటకై వెళ్ళి అక్కడ ఆకలి దప్పులతో అలమటిస్తూ జమదగ్ని మహర్షి ఆశ్రమమునకు వెళ్ళిరి. అక్కడ ఆ జమదగ్ని తన కామధేను అనుగ్రహముతో వచ్చిన వారందరికీ పంచపరమాన్నములు వడ్డించెను. ఇంతమందికి పంచపరమాన్నములు ఈ అరణ్యములో ఈ జమదగ్ని ఎలా సమకూర్చాడా అని ఆశ్చర్యచకితులై వారు ఆ జమదగ్నిని, మీకు ఎలా ఇంతమందికి అన్నపానీయములు సమకూర్చే శక్తి ఎలా ప్రాప్తించినదని ప్రశ్నించిరి. మా వద్ద కామధేనువు, ఆ కామధేనువు ఉండడము చేత కామధేనువు యొక్క అనుగ్రహముతో పంచపరమాన్నములు మీకు ఇష్టాన్నములను పెట్టగలిగితిమి, మీరు తృప్తిగా స్వీకరించి ఆరగించి వెల్లుడు అని జమదగ్ని అనగా, ఓ జమదగ్ని, నేను యావత్ ప్రపంచాన్ని ఏలుతూ ఉన్న చక్రవర్తిని కదా, ప్రజలందరికీ ఆకలి దప్పులు వారి వారి అవసరాలు తీర్చేందుకు ఈ కామధేను నా దగ్గర ఉంటే అది ఎంతగానో ఉపకరిస్తుంది, నాకు ఇచ్చేయి అని మాట్లాడగా, ఇదేమిటిది, తిన్న ఇంటి వాసాలు లెక్కబెట్టినట్లు నా దగ్గరకు వచ్చి నేనిచ్చిన ఆతిథ్యమును స్వీకరించి ఇష్టాన్నములను భుజించి మీరు విశ్వాసహీనులుగా మారి నా కామధేనువును ఇయ్యమందువా? అట్లా ఎప్పుడు జరగదు అని ఆయన తెగేసి చెప్పగా ఆగ్రహించినటువంటి వెయ్యి భుజములు కలిగిన కార్తవీర్యార్జునుడు జమదగ్నిని సంహరించి కామధేనువును ఆ రకంగా తస్కరించుకొని పోయాను. ఆ విషయమును జమదగ్ని కుమారుడు పరశురాముడు తెలుసుకొని ఆ రకంగా క్షత్రియుడైనటువంటి కార్తవీర్యార్జునుడిని వాడి వెయ్యి భుజములను తన గండ్ర గొడ్డలితో నరికి క్షత్రియ శేషము లేకుండా భూమండలములో ఎక్కడ క్షత్రియులున్నా వారందరినీ సంహరిస్తానని ప్రతిన భూని ఆ రకంగా క్షత్రియ నాశనం అంటే ఈ క్షత్రియులందరినీ నాశనం చేస్తూ ఆ రకంగా పరశురామ అవతార రూపములో సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు శ్రీ మహావిష్ణువు ఆ విధంగా ఘనుడుగా, మహనీయుడుగా, నచ్చితానంద గోవిందుడుగా దర్శనమిచ్చిన పరశురామ అవతారం చాలా విశేషమైనది. మరి పరశురామ అవతార రూపంలో సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు క్షత్రియులను సంహరించి జమదగ్ని తన తండ్రిని మరి చంపినటువంటి ఆ కార్తవీర్యార్జునుడికి తగిన గుణపాఠము చెప్పి ఆ రకంగా క్షత్రియ వంశం లేకుండా చేస్తారని ప్రతిన భూని తన గండ్రగొడ్డలితో ఆ రకంగా శబదము చేసిన మహాగణుడు పరశురామ అవతార రూపములో మనకు చాలా విశేషమైనటువంటి ఆ శక్తి స్వరూపం మనకు దర్శనమిస్తుంది. అది చాలా విశేషమైనటువంటి దశావతారాలలో పరశురామ అవతారం శక్తివంతమైనదని, సకల శుభములను కలిగించున్నదని తెలియచూ ఉన్నది. భక్తవర్యులారా, ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కల్లం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.